Bigg Boss season 9లో గ్రాండ్ ఫినాలే సమయం దగ్గర పడడంతో హౌస్ లో సన్నివేశాలు ఉత్కంఠకరంగా మారాయి. నిన్నటి ఎపిసోడ్ లో సుమన్ శెట్టి ఎప్పటిలాగే ప్రశాంతంగా ఉండడంలో ఆవేశంతో బయటకు వచ్చాడు. మొదటి నుండే తన పాజిటివ్ యాటిట్యూడ్, సహనంతో ప్రేక్షకుల మనసు గెలుచుకున్న సుమన్ ఈసారి కళ్యాణ్ నిర్ణయంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి హౌస్ లో రచ్చ ముట్టించాడు. టవర్ టాస్క్ లో సంచాలక్ కళ్యాణ్ ఇచ్చిన సమాధానాలపై సుమన్ ఫైర్ అయ్యాడు. వేలు కిందకి దించకపోవడం, నేరుగా తనకు చూపించకపోవడం వంటి కారణాలతో అతను కళ్యాణ్ కుండబద్దలు కొట్టి ఆవేశం వ్యక్తం చేయడం అందరినీ షాక్ లోకి నెట్టింది. మరోవైపు రీతు, భరణి మధ్య కూడా సంచాలక్ నిర్ణయాలపై తీవ్ర చర్చ జరిగింది. భరణి సంచాలక్ ను నామినేట్ చేస్తూ అందులోని అన్యాయంపై ఆవేశం చూపించగా, రీతు కూడా ఆత్మవిశ్వాసంతో తన యాటిట్యూడ్ ప్రదర్శించింది. ఈ వారం నామినేషన్స్ లో దివ్య నిఖిత, డీమాన్ పవన్, సంజన, భరణి, కళ్యాణ్, ఇమాన్యుయల్ ఉన్నారు. హౌస్ లో ఈ సన్నివేశాలు గ్రాండ్ ఫినాలే ముందు ఉత్కంఠను మరింత పెంచుతున్నాయి.